నమస్తే అండి. వృషభ రాశి వారికి జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృతిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు.
ఈ రాశి వారికి ఈ వారం ఉదర ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించాలి. ఈ వారం భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. గృహ నిర్మాణాలు చేసే వారికి ఇది మంచి సమయంగా ఉంది. మీరు ప్రతి విషయంలోని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు సంపూర్ణ విశ్వాసంతో ఉంటారు. కొన్ని విషయాల్లోనికి కీలకమైన పాత్ర పోషిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఎక్కువగా కృషి చేస్తారు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. స్నేహితులు, బంధువులతో ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఎదుటి వ్యక్తులను అంచనాలు వేసే విధంగా ఉంటారు. కొన్ని సమయాలలో జాగ్రత్త వహించండి. అనుకోని ప్రయాణాలు చేసే సమయమనే చెప్పవచ్చు. అధిక ఖర్చులు చేస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు రావాల్సిన రుణాలు సమయానికి చేతికి వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులు సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు వస్తాయి. నూతన వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగండి. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. వారం భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండాలి. విద్యార్థులకు మంచి సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వస్తాయి. జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.